హరే కృష్ణ. ఇది గో ఆధార్ స్వదేశీ స్టోర్ అండి. ఇది Kukatpally housing board road number 1, ఇక్కడ KPHB colony అంటాము. ఇది కమ్యూనిటీ హాల్ ఎదురుగా ఉంది. ఈ యొక్క స్టోర్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ ఒక గొప్పనైన మంచి స్వీటెస్ట్, ఇంకా చెప్పాలంటే ప్యూరెస్ట్, ఎటువంటి కెమికల్స్ లేనటువంటి ఆహారాన్ని అందించాలి అనేటువంటి సదుద్దేశంతో తయారైనటువంటి సంస్థ. ఇక్కడ రానున్న రోజులలో మేము ఇడ్లీ, ముఖ్యంగా ఇడ్లీని మార్నింగ్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. మామూలుగా బియ్యం రవ్వ కాకుండా ఈ యొక్క జొన్న, సజ్జ, రాగి, బార్లీ ఇడ్లీలను మేము ప్రవేశపెట్టబోతున్నాం. పొద్దున్న మాత్రం ఇక్కడ చద్దన్నం అవైలబుల్ ఉంది. చద్దన్నం వచ్చేసి తెల్ల అన్నం ఉంది కదా, మామూలు బియ్యం కాకుండా ఇప్పుడు గో ఆధార్ స్వదేశీ స్టోర్లో ఉన్నటువంటి దేశవాళీ బియ్యంతో తయారైన చద్దన్నం ఉంది. మరియు ప్రోటీన్ సలాడ్స్ ఉన్నాయి, మరియు ప్యూరెస్ట్ ఎక్స్ట్రాక్ట్ అయినటువంటి ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి, కోల్డ్ క్రష్డ్ జ్యూసెస్ అంటాం. సో ఇలా మనము కొత్త కొత్త అంటే ఇక్కడ అంటే పాత ఫుడ్ ఇది, కానీ కొత్తగా ఇవ్వడం, ఎందుకంటే ఇక్కడ దొరకట్లేదు. ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఇవన్నీ సాత్విక్ ఫుడ్, ఉల్లి వెల్లుల్లి లేకుండా జైన్ ఫుడ్ అంటాం. ఎవరైతే భగవంతునికి ఎవరైతే సేవ చేస్తారో వాళ్లకు ఇది ఈ ఫుడ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ ఎల్లిపాయ ఉండదు. మేము ఇక్కడ గో ఆధార్ స్వదేశీ స్టోర్లో ఉన్నామండి. ఇది Kukatpally housing board road number 1లో ఉంది, కమ్యూనిటీ హాల్ ఎదురుగా. ఇక్కడ మీ అందరికీ తెలుసు దవా ఛాయ్ అందరికీ చాలా ఇష్టమైనటువంటిది. దవా మరియు ఛాయ్. దవా అంటే మందు అండి, ఛాయ్ రూపంలో తీసుకోవడం. మీ అందరికీ తెలుసు కదా, ఆయుర్వేదము తీసుకోవాలి అంటే పథ్యం చేయాలి. మరియు నేను ఏదైనా అలోపతి మందులు వాడుతున్నాను, దాంతోపాటు ఆయుర్వేద మందులు వాడాలనా వద్దా, ఇలాంటి ఎన్నో అపోహలు, ఇంకా చెప్పాలంటే రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి కదా. వాటన్నిటినీ అధిగమించి ఈ దవా ఛాయ్ని తయారు చేయడం జరిగింది. ఆయుర్వేదము యాక్చువల్గా మన భారతదేశంలో ఎప్పటి నుంచో వేదాల నుంచి పురాణాల నుంచి వస్తున్నటువంటిది ఆయుర్వేదం. మీకు తెలుసు, త్రేతాయుగంలో రాముని యొక్క ఏది యుద్ధంలో అంటే రామ రావణాసురుని యొక్క యుద్ధంలో అక్కడ ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చినట్టుగా మనం చూసాం. అంటే ఎప్పుడు నుంచి ఉంది ఇక్కడ సంజీవని పర్వతంలో మీద ఉన్నటువంటి ఆ యొక్క సంజీవని మూలికను తీసుకొచ్చి లక్ష్మణునికి ఇవ్వడం వల్ల బతికినట్టుగా మనకు ప్రూఫ్స్ ఉన్నాయి. అంటే ఎప్పుడో త్రేతాయుగం నుంచి ఆయుర్వేదం మన దేశంలో పాటిస్తున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజము ఆయుర్వేదాన్ని వాడడానికి కొంచెం జంకుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈ దవాచాయిని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రధానమైనటువంటి మెయిన్ సమస్య ఏంటంటే ఇమ్యూనిటీ.
మనము ఇమ్యూనిటీ తగ్గడం వల్లనే ప్రతి సీజనల్గా viral infections, bacterial infections, fungal infections, ఇంకా చెప్పాలంటే లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తున్నాయి కదా. ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్తో పాటు fungal and viral and infections అన్నిటినీ కంట్రోల్ చేయడానికి ఈ యొక్క దవాచాయ్ బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో 24 రకాలైనటువంటి వనమూలికలు ఉన్నాయి. ఈ 24 రకాలైనటువంటి వనమూలికలు మనం రోజువారీ ఆహారం ఎలా అయితే తీసుకుంటామో అలా దీన్ని రెగ్యులర్గా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఛాయ్ తాగుతున్నారో, కాఫీ తాగుతున్నారో, మీ అందరికీ తెలుసు కాఫీ తోటలలో మరియు తేయాకు తోటలు అంటే టీ తోటలలో భయంకరమైనటువంటి గ్లైఫోసేట్ అనేటువంటి కెమికల్ బాగా విపరీతంగా వాడడం వల్ల అందరికీ క్యాన్సరస్గా మారుతున్నాం. అది కార్సినోజెనిక్ అన్నమాట. ఈ ఛాయ్ అలవాటును మానేయాలి. మరియు ఈ ఛాయ్ నుంచి బయటపడాలి అంటే చాలామంది ఆల్టర్నేట్ చూస్తున్నారు కదా. మరియు ఆయుర్వేదాన్ని వాడాలంటే కూడా వాళ్ళకు చాలా జంకు ఉంటుంది కాబట్టి మనం దవా ఛాయ్ని వాడచ్చు. ఈ దవా ఛాయ్ ఏం లేదండి, రోజు ఒక గ్లాస్ మగ్ అంటాం కదా, 150 ml నుంచి 200 ml morning ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు ఎంటీ స్టమక్లో తాగితే చాలా అద్భుతమైనటువంటి డీటాక్స్ చేస్తుంది మరియు ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఇమ్యూనిటీని ఎన్హాన్స్ చేస్తుంది. మీకు తెలుసు కదా, ఒకటే రోజు ఇమ్యూనిటీని మనము పెంచలేము. ఇప్పుడు క్యాన్సరస్ పేషెంట్స్ కావచ్చు, first stage, second, third, fourth, లేదా వాళ్ళు రకరకాలైనటువంటి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకు చాలా అద్భుతంగా ఇది సపోర్టివ్గా పనిచేస్తుంది ఈ దవా ఛాయ్, జస్ట్ ఛాయ్ లాగానే. ఇంకా చెప్పాలంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అండి, చాలామందికి ఆటో ఇమ్యూన్ డిసీజెస్, సోరియాసిస్ లాంటివి, ఎస్ఎల్ఈలు, ఇవన్నిటికీ తొందరగా అప్పటిదప్పుడు మనం ఇమ్యూనిటీని మనం క్యాచ్ చేయలేం కాబట్టి ఈ దవా ఛాయ్ రెగ్యులర్గా ఛాయ్ ప్లేస్లో మనం ఇది తాగొచ్చు. ఇది ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు చాలా ఈజీగా తాగొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా తాగొచ్చు. అయితే దవా ఛాయ్ ఇక్కడ స్టోర్లో అవైలబుల్ ఉందండి. ఇందులో 24 వనమూలికలు ఉన్నాయి. ఇందులో వేడి చేసే మరియు చలువ చేసేటువంటి రెండు కలగలిపినటువంటి సమూహము. ఇది వేడి చేయదండి, అట్లాంటి చలువ చేయదు. ఇది అన్ని సీజన్లలో అన్ని టైంలలో అందరూ, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలతో సహా, వృద్ధులతో సహా, చిన్నపిల్లలతో సహా ఈ యొక్క దవా ఛాయ్ తాగొచ్చు. సో ఈ దవా ఛాయ్ని తయారు చేసుకునే విధానం ఏంటంటే, ఒక పెద్ద గ్లాస్ తీసుకోండి, ఒక 200 ml water తీసుకోండి, అందులో ఒక చెంచాడు పొడి వేయండి, ఒక 20 minutes వరకు బాయిల్ చేయాలండి. మామూలు తేయాకైతే 2 minutes 3 minutes boil చేయాల్సి వస్తుంది. ఇది ఆకులు కాదండి, ఇవన్నీ ఏంటంటే హ్యాండ్ పౌండెడ్, ఇది చేతితో దంచి చేసింది రోకన్లతో కాబట్టి అది నలగొట్టబడింది కాబట్టి ఇది పౌడర్ ఫామ్ కాదు కాబట్టి ఇది తొందరగా ఎక్స్ట్రాక్ట్ రాదు. ఇది ఒక 20 నిమిషాల పాటు మీరు బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఈ 20 నిమిషాలు బాయిల్ చేసిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఆ మిగిలిపోయినటువంటి రెసిడ్యూ ఏదైతుందో, మిగిలిపోయినటువంటి చాయ్ పత్తా, దవా చాయ్ పత్తా, దాన్ని ఏం చేయండి అంటే మళ్ళీ నీళ్లు పోసి అలాగే పెట్టండి. ఫ్రిడ్జ్లో పెడతారా బయట పెడతారా మీ ఇష్టం. మళ్ళీ అవసరాన్ని బట్టి మళ్ళీ బాయిల్ చేయండి. అలా మీకు 3 నుంచి 4 సార్లు వస్తుంది. ఇది చాలా ఎకనామికల్ అండి. ఒక కప్పు 1 రూపీ కంటే ఎక్కువ పడదండి. దవా చాయ్ 24 రకాల అత్యవసరమైనటువంటి అరుదైనటువంటి వనమూలికల సమాహారం ఈ యొక్క దవాఛాయ్. దీన్ని మనము ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. ఎవరైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళు మీ ఇష్టం, మీరు స్టీవియా ఆకు వేసుకోవచ్చు, లేకుంటే మంక్ ఫ్రూట్ పౌడర్ అని దొరుకుతుంది అమెజాన్లో. మీరు మంక్ ఫ్రూట్ పౌడర్ కూడా చాలా తీయగా ఉంటుంది, 0 క్యాలరీస్ అన్నమాట. ఎవరైనా మీరు బెల్లం వేసుకోవచ్చు, తేనె వేసుకోవచ్చు, కండ చక్కెర వేసుకోవచ్చు, ఈత బెల్లము, తాటి బెల్లము ఏదైనా వేసుకోవచ్చు స్వీట్నర్ కావాలంటే. లేదు అనుకుంటే మీకు నేను స్టీవియా చెప్పాను కదా, స్టీవియా తోటి కూడా బాయిల్ చేసుకోవచ్చు. లేదా నాకు ఏది వద్దు ప్లెయిన్గా తాగుతా అంటే ఇంకా దాన్ని మించింది లేదు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ దవా చాయ్ని మనము స్టోర్ చేయొద్దు. అంటే బాగా బాయిల్ చేసిన తర్వాత స్టోర్ చేయడం కంటే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు తయారు చేసుకోవడం బెస్ట్. మీరు అన్ని రకాల జబ్బులు, మీకు సపోజ్ కిడ్నీ ట్రబుల్స్ ఉన్నాయి, క్రియాటినిన్ లెవెల్స్ పెరిగి ఉండొచ్చు, లివర్కు సంబంధించినటువంటి అంటే fatty liver problems, gall bladder stones, hormonal imbalance in females, reproductive సిస్టమ్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, ఇంకా థైరాయిడ్ ఇష్యూస్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, అల్సరేటివ్ కోలైటిస్, ఐబిఎస్లు, లేకుంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్, నిద్ర లేని వాళ్ళు, ఇలా అన్ని రకాలైనటువంటి విషయాలకు ఇది ఒక మంచి బూస్టర్గా, మంచి శక్తివంతమైన టానిక్ లాగా పనిచేస్తుంది దవాచాయ్. ఇది చాలా చీప్ అండి. ఇది ఒక కప్పు మన ఇంట్లో తయారు చేసుకుంటే రూపాయి. హరే కృష్ణ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.